Welcome to my channel. నేను నిన్న ముడి బియ్యం అంటే బ్రౌన్ రైస్తో ఉప్మా చేసి చూపిస్తాను అన్నాను కదా, అది ఈరోజు చేస్తున్నా. మీరు కూడా చూసి ఎలా చేసుకోవాలనో అలా మీరు కూడా చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. నేను ఇప్పుడు తయారు చేయడానికి పదార్థాలు ఏమేమి కావాలనో చెప్తా. బ్రౌన్ రైస్తో తయారు చేసిన ఉప్మా రవ్వ, ఆయిల్, తిరువాత గింజలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, ఉప్పు. వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టి చూడండి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు చెప్పినాను కదా ఈ పెనం గురించి. ఇట్లాంటి పెనులు మీరు కూడా తీసుకోండి, చాలా బాగుంటాయి. ఆ సిల్వర్ పెనంలో వాడే బదులు ఇవి వాడడం చాలా మంచిది. కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక దీంట్లో సాసవలు, ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసేసినాను ఫ్రెండ్స్. దీంట్లోనే ఉండే ఆ నూనె వేడెక్కిన తర్వాత ఈ తర్వాత గింజలన్నీ ఇందులో వేద్దాం. అవి చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డలు, అవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, అవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ప్లస్ కొత్తిమీర ప్లస్ క్యారెట్. ఇవన్నీ వేసుకోవాలని ఏమీ లేదు, ఇవన్నీ వేసుకొని తయారు చేసుకుంటే మనం తిన్నట్టు ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని నేను వేస్తున్నా. అది మీ ఆప్షన్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఈ పెనుము అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇట్లాంటి మూడు నాలుగు తీసుకున్నాను నేను, పెద్దది ఒకటి, దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఇది, దాని తర్వాత ఇంకా చిన్నది. ఏ వంటకు ఏది కావాలన్నా అది ఉపయోగించుకోవచ్చు. మేము ఒకసారి ఇద్దరము ఇంట్లో ఉన్నప్పుడు మాకు చిన్నవే ఉపయోగపడతాయి. చూడండి ఇవి బాగా ఫ్రై అయినాయి. అందులోనే ఉప్మా రవ్వ, ఇది చాలా ఎక్కువ ఉప్మా అవుతుంది. మనం మామూలుగా ఉప్మా రవ్వకు ఒక గ్లాస్కి వచ్చి కొందరు ఒకటిన్నర గ్లాస్ వేసుకుంటారు, కొందరు రెండు వేసుకుంటారు, కొందరు రెండున్నర, కొందరు మూడు కూడా మూడు వేసుకుంటారు. నేనైతే గోధుమ రవ్వకు మూడు వేస్తా, ఈ ఉప్మా రవ్వకైతే నాలుగు వేయాలి. ఎందుకంటే ఇది చాలా అవుతుంది. ఇది బ్రౌన్ రైస్ కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అందులో వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. అదే ఈ ఉప్మా రవ్వ ఇందులో వేసేసి కొంచెం సేపు అట్లా అట్లా వేయించుదాం.
అంత లోపల ఈ రవ్వ వేగే లోపల పక్కన స్టవ్ పెట్టి ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ వేసుకున్నాను ఫ్రెండ్స్. దీ ఈ గ్లాస్ ఒక గ్లాస్ రవ్వ అయితే నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి పక్కన స్టవ్ మీద పెట్టుకున్నా, అవి వేడి అవుతూ ఉండే. అందులో కొద్దిగా ఉప్పు వేద్దాం. చాలా పట్టదు ఉప్పు, చాలా తక్కువ పడుతుంది, మీరు కూడా తక్కువ వేసుకోండి. ఉప్మా రవ్వ ఫ్రై అవుతుంది. ఫ్రై అవుతానే ఈ వాటర్ కొంచెము ఉడకాలి, నీళ్ళు కిందికి పైకి తెరిలేటప్పుడు ఈ ఉప్మా రవ్వ వేసి అందులో వేసేద్దాం. చూడండి ఎంత బాగుందో. ఈ పెనుములో ఎంతసేపు పెట్టినా కూడా సిమ్లో పెట్టినా అసలు మాడనే మాడదు. చూడండి, తిరువాత కానీ ఉప్మా రవ్వ కానీ మాడుతుందనే క్వశ్చనే లేదు. అందుకు మీరు కూడా తీసుకోండి, అవి వాడడం వల్ల చాలా మంచిది కూడా. ఉప్మా రవ్వ ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ వాటర్ కూడా వేడవుతుంది. ఆ వాటర్ వచ్చి ఉడకాలి, కిందికి పైకి ఉడికేటప్పుడు ఇది ఎత్తి అందులో వేయాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పైన బాగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ధనుర్మాసం కాబట్టి నేను ధనుర్మాసం బుక్ చదువుతున్నా తిరుపావై, కాబట్టి నేను నెయ్యి తినను, అందుకని నేను నెయ్యి వాడలేదు. మామూలుగా అయితే నేను నెయ్యి ఉప్మాలో కంపల్సరీ. ఉప్మా ఇంకొంతసేపు రెడీ అయిపోతుంది అనేటప్పుడు నేను నెయ్యి వేసి బాగా కలబెడతా, చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళు తెములుతాండే అందులో ఉడికేటప్పుడు ఈ ఉప్మా రవ్వ వేసేద్దాం. చూడండి పెనుము కంటుకోవడం కానీ పెనుములో నిలబడడం కానీ చూడండి ఎంత నీట్గా పెనుము మనం తిరువాత వేసినా కూడా ఎంత బాగుందో. అసలు అది తిరువాత వేసినట్టు లేదు. కొంచెంసేపు హైలో పెట్టుకొని మళ్ళీ కొద్దిగా మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే రవ్వ బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఉడుకుతుంది ఉప్మా రెడీ అయినాక చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యంతో తయారు రవ్వతో తయారు చేసిన ఉప్మా చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఇంకా పైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ మంత్లో నేను తినడం తినను కాబట్టి బుక్ చదువుతున్నా, అందుకని నెయ్యి తినను కాబట్టి నేను వేయలే. లేకపోతే ఉప్మాల పైన కంపల్సరీ నెయ్యి వేస్తా. నెయ్యి ఎంత తిన్నా ఏం కొలెస్ట్రాల్ రాదు, నూనె తగ్గించాలి, నెయ్యి చాలా తినచ్చు. చూడండి ఫ్రెండ్స్, దీని ఇది అవిసెలు శనగ్గింజల పొడి, ఇది ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి, నేను చెప్పడం కాదు. హాయ్ ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ను ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే ముందుకు నడిపించి మా వీడియోలు బాగా చూడండి.
లైక్ చేయండి. ఇంకా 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 ఇలాంటివి ఎన్నెన్నో మేము కొత్త కొత్త రకాల ఐటమ్స్ ఫుడ్ చూపిస్తూ ఉంటాము. మేము చేసుకొని తినేదే, మేము వేరేది ఏం చూపించడం లేదు. మేము ఇంట్లో ఏదైతే వాడుకొని తింటున్నామో చేసుకుంటున్నామో అది మాత్రమే మీకు పెడుతున్నాం ఫ్రెండ్స్. వీళ్ళున్నోళ్ళు చేసుకొని తిని చూడండి. ఇది మాత్రం కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్రౌన్ రైస్ ఎంత తింటే అంత మంచిది. మేమైతే చాలా మటుకు అవే వాడతాం. ఆయిల్ తక్కువ వాడండి, ఆయిల్ మంచి స్వచ్ఛమైన ఆయిల్ వాడండి. ఆయిల్ కన్నా నెయ్యి తినడం చాలా మంచిది. Bye friends.